నమస్తే, welcome to nation today. నేను మీ కామారం వెంకటేష్. ఈనాటి న్యూస్ వాచ్ కార్యక్రమానికి స్వాగతం. అయితే ఈనాడు దినపత్రికలోని మరొక వార్తను చూసినట్లయితే, మా పాలనలో బంధుప్రీతికి తావులేదు, కొందరు అభివృద్ధి నిరోధకులుగా మారారు, స్వార్థ రాజకీయాల కోసం ప్రగతిని అడ్డుకుంటున్నారు, తెలంగాణ సమాజం వారి పట్ల అప్రమత్తంగా ఉండాలి, అభివృద్ధి సంక్షేమం మాకు రెండు కళ్ళు. ప్రజాపాలన దినోత్సవంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. సాయుధ పోరాట స్ఫూర్తితో మొదలైన మన ప్రయాణం ప్రపంచ వేదికపై తెలంగాణ జెండా ఎగిరే స్థాయికి చేరాలని సీఎం రేవంత్ రెడ్డి ఆకాంక్షించారు. 1948 సెప్టెంబర్ 17 ఈ గడ్డపై రాచరికానికి గోరి కట్టి ప్రజాపాలనకు హారతి పట్టిన రోజు. అందుకే ఇది ప్రజాపాలన దినోత్సవం. అదేవిధంగా డిసెంబర్ 7, 2023 స్వరాష్ట్ర ప్రజాస్వామ్య ప్రస్థానంలో మరో మైలురాయి. నాటి సాయుధ పోరాట స్ఫూర్తితో మునుపటి నియంతృత్వ పాలనలను ఓడించి ప్రజాపాలనను తెచ్చుకున్నాం. అహంకారపు ఆలోచనలు, బంధుప్రీతి, ఆశ్రిత పక్షపాతానికి మా పాలనలో తావులేవు. కష్టమైన నష్టమైన ప్రజలతో పంచుకుంటున్నాం. ప్రజల ఆకాంక్షలు, వారి ఆలోచనలే ప్రామాణికంగా నిర్ణయాలు తీసుకుంటున్నాం. తప్పులుంటే దిద్దుకుంటున్నాం అని సీఎం పేర్కొన్నారు. ఇది అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు ఏమన్నారంటే, నిన్న ప్రజాపాలన పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా జెండావిష్కరణ కార్యక్రమాలు అవన్నీ జరిగాయి. ఎందుకంటే అప్పటి రాచరిక పాలనకు గోరి కట్టి ప్రజాపాలన స్వాగతించామని చెప్పేసి నిన్న జరిగినటువంటి కార్యక్రమంలో చెప్పడం జరిగింది సీఎం రేవంత్ రెడ్డి. అయితే ఈ నిన్న జరిగినటువంటి కార్యక్రమంలో ఏదైతే ఉందో మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా జెండా కార్యక్రమాలు నిర్వహించారు. అన్ని ప్రభుత్వ వ్యవస్థల్లో మొత్తం కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అయితే గడిచినటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో అది కూడా రాచరికపు లక్షణాలతో ఉండే, అలాంటి ప్రభుత్వానికి మేము చరమగీతం పాడి ప్రజాపాలనను తెచ్చుకున్నటువంటి రోజు ఎప్పుడు డిసెంబర్ 7వ తారీఖు అని చెప్పేసి ఆ రోజును కూడా గుర్తు చేసుకున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇది నిన్నటి వార్త.